కార్తీక మాస వ్రత పుణ్యఫలమంతా ప్రపంచంలో ఉన్న ప్రతి భక్తుడికి చేరాలని చాకర్మేట్ల ఆలయ ఫౌండర్ చైర్మన్ ఆంజనేయ శర్మ అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన చిన్నగొట్టిముక్ల సహకార ఆంజనేయ స్వామి దేవస్థానంలో కార్తీక శనివారాన్ని పురస్కరించుకుని ఆంజనేయ సన్నిధిలో భక్తులు పూజలు, అభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు.
పెద్ద కళ్ళు, బ్రహ్మాండమైన నామము, పెద్ద చెవులు, చెవులకు రెండు బ్రహ్మాండమైన బంగారము ముద్దలు, నాలుగు చేతులు, ఒక చేతిలో శంఖము, ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో గద, ఒక చెయ్యి మీ అందరినీ చేటువంటి చెయ్యి, బ్రహ్మాండమైన పాదాలు, పాదాలకు మంచి గ్రోళ్ళు, నవ్వు మొహం. ఆయననే 33 కోట్ల దేవతల రూపమైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి. ఆయననే బ్రహ్మాండమైనటువంటి సత్యనారాయణ స్వామి. ఆ సత్యనారాయణ స్వామికి రెండు చేతుల దండం పెట్టి మీ దయా అని దండం పెట్టండి. అందరూ కూడా స్వామి మీ దయా అనండి. మీ దయ స్వామి అంతే. అంతకన్నా ఎక్కువేముందమ్మా? మళ్ళీ ఒకసారి అండి, మీ దయ స్వామి. సత్యనారాయణ భగవానికి, సత్యనారాయణ భగవానికి. అటువంటి సత్యనారాయణ మర్రి చెట్టు కిందనే ప్రారంభించినాడు నారదుడు అనేటువంటి ఋషి. నారదుడు అనేటువంటి ఋషి మర్రి చెట్టు కిందనే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రారంభించినాడు మన మానవుల కోసం. భూలోకంలో మనం కూడా ఎక్కడ కూర్చున్నాం ఇప్పుడు? మర్రి చెట్టు కిందనే కూర్చున్నాము. ఎక్కడ కూర్చున్నామమ్మా? మరి బ్రహ్మాండమైన ఫలం ఎందుకు రాదు మనకు? తప్పకుండా ఫలం వస్తుంది. కొద్దిసేపు మనస్సు నిండా మనము విందాము. నారదుడు అనేటువంటి ఋషి చేతులలో చిరుతలు, చిరుతలు అంటే తెలుసు కదా, ఒక మంచి సంగీత శబ్దం వచ్చేటువంటి ఒక పరికరము. రెండు చేతులలో చిరుతలు పట్టుకొని ఏమంటున్నాడట నారదుడు? నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ నారాయణ అనుకుంటూ నారదుడు ఏం చేసినాడు? ప్రపంచంలో ఉన్న అన్ని లోకాలను తిరుగుతున్నాడట. ఎందుకు తిరుగుతున్నాడు? అందరి కథ ఏ రోజైనా చేయొచ్చు. సత్యనారాయణ స్వామి కథ ఏ రోజైనా జరపచ్చు.
సత్యనారాయణ స్వామి కథ ఏ సమయంలో అయినా జరగవచ్చు. సత్యనారాయణ స్వామి కథ ఒకటి తక్కువ ఉన్నా ఒకటి ఎక్కువ ఉన్నా జరగవచ్చు. సత్యనారాయణ కథ ఫలం మనకి ఎట్లా వస్తుంది? మనస్సు నిండా వింటే వస్తుంది. ఇంతమంది దంపతులు ఇంత శ్రద్ధతో వింటున్నప్పుడు సత్యనారాయణ స్వామి గొప్ప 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 వరాలను మనకిస్తాడు. అది జరిగి తీరుతుంది. మనం నమ్మాలి. వింటున్నారు కదా? ఇంకా నాలుగు కథలు కూడా ఇట్లానే.